హలో అండి, welcome to Lishi Designers. Actually మనం ఎంబ్రాయిడింగే కాదు, థ్రెడ్స్ కూడా సేల్ చేస్తున్నామండి. మన దగ్గర తీసుకున్న వాళ్ళకి చాలా మందికి తెలుసండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే మీకు రీజనబుల్ ప్రైస్లో viscose threads కావాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే నేను ఇంకో కొత్త బ్రాండ్ అనేది మేము ఇంట్రొడ్యూస్ చేసుకున్నామండి. ఇంకా కొన్ని ఎక్కువ మనం కలర్ షేడ్స్ అనేవి తీసుకోవడానికి మేము ఈ బ్రాండ్ అనేది చూస్ చేసుకోవడం జరిగింది. ఇందులో అయితే మనకు ఎయిట్ హండ్రెడ్ ప్లస్ కలర్స్ ఉంటాయండి. vintex company అండి. ఇందులో ప్యూర్ విస్కోస్ ఉంటుంది. మనకి హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్ అయితే మా దగ్గర తీసుకున్న వాళ్ళకి ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నాను. డిజైన్ క్లారిటీ అనేది చాలా బాగుంటుందండి విస్కోస్ థ్రెడ్ యూజ్ చేసినప్పుడు. సో అందుకని మేము మళ్ళీ ఇంకొక థ్రెడ్కి వెళ్ళొద్దు, షేడ్స్ ఎక్కువ కావాలి అనుకొని ఇది కంపెనీ చూస్ చేసుకున్నామండి vintex. ఇందులో అయితే ఎయిట్ హండ్రెడ్ ప్లస్ కలర్స్ ఉంటాయి. మీకు షేడ్ కార్డ్ అయితే మేము వాట్సాప్ ద్వారా షేర్ చేస్తామండి. నాకు ఆల్రెడీ ఆఫ్లైన్ కస్టమర్స్ అనే వాళ్ళు తీసుకెళ్తున్నారు. సో ఆన్లైన్ అయితే మీకు షేడ్ కార్డ్ అనేది నేను షేర్ చేస్తాను. చూడండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. పింక్ లోనే డిఫరెంట్ పింక్స్, లావెండర్స్ లో డిఫరెంట్ లావెండర్స్, ఇలా ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి ఎక్స్ట్రా వస్తున్నాయండి. చూడండి, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. పింక్స్ కానీ మనకి ఏ కలర్ కి ఆ కలర్ షేడ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కంపేర్డ్ టు మనం హెచ్ఎస్డబ్ల్యూకి దీనికి మీకు రీజనబుల్ కాస్ట్ ఉంటుందండి. హోల్సేల్ గా తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇంకా చాలా మంచి ఆపర్చునిటీ. మీరు ఒకసారి ఆర్డర్ చేసుకుంటే చాలా తక్కువ అమౌంట్ లో ఎక్కువ థ్రెడ్స్ అనేవి తీసుకోవచ్చండి. సో నేను థ్రెడ్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా బాక్స్ తీసుకుంటే బాక్స్ కి ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి. మీకు థ్రెడ్ కూడా చాలా ఫుల్ గా ఉంటుంది. ప్యాకింగ్ కూడా ఫుల్ కవరేజ్ ప్యాకింగ్ ఇస్తాడండి. మనకి ఎక్కడ థ్రెడ్ లీకేజ్ అది ఉండదు. ఇది అండి vintex మోడల్. ఇది తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇంకా కొన్ని షేడ్స్ అనేవి మనం యాడ్ చేయాలి, ప్లస్ రీజనబుల్ కాస్ట్ లో మనం కస్టమర్స్ కి ఇవ్వాలి అనేసి ఇది షేడ్ అనేది మేము యాడ్ చేసుకున్నామండి. viscose thread ని చాలా రీజనబుల్ కాస్ట్ లో మనం అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మీరు మంచి viscose thread తో మంచిగా డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఫినిషింగ్ అనేది బాగా ఇవ్వచ్చు కస్టమర్స్ కి. ఎవరైనా థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలంటే పైన వాట్సాప్ నెంబర్ ఇస్తామండి. వాట్సాప్ నెంబర్ కి మీరు మెసేజ్ చేశారంటే షేడ్ కార్డ్ మీకు షేర్ చేస్తాము. అందులో మీరు ఎన్ని డిజైన్స్ అయినా అని తీసుకోవచ్చు. మీరు బాక్స్ మొత్తం తీసుకోవాల్సిన అవసరం లేదండి. వన్ టూ పీసెస్ కూడా ఒక్కొక్క షేడ్ లో ఇస్తాము. అలాగే మీకు హండ్రెడ్ ప్లస్ అబోవ్ పీసెస్ తీసుకున్నారంటే మీకు ప్రైస్ అనేది కన్సలేషన్ ఉంటుందండి. మీకు ప్రైస్ రీజనబుల్ గా వస్తుంది. సో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకొని తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, అందులో మేము వెంటనే రిప్లై ఇస్తాము. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ అలా ఉంటే వీడియో షేర్ చేయండి, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. Thank you అండి.